మన దేశం రోజు రోజుకి దిగజారిపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఏముందిరా వాళ్ళలో, మీకేం కనపడుతుందిరా? అంత కామం. ఒరే అంత మదమెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటే అంత ఆగలేకపోతే ఎటన్నా పోండ్రా, ఎటన్నా సావండి పోయి, మీ కోరికలు తీర్చుకుని ఎటన్నా పోయి. పిల్లల మీద ఏంట్రా మీ ప్రతాపాలు? చంటి బిడ్డల మీద. చిన్న పిల్లల్లో ఏం కనపడుతుందిరా? పోరం పోకేదవా నీకు ఏం కనపడుతుందిరా చిన్న పిల్లల్లో? చిన్న పిల్లలు అన్యాయంగా రేప్ చేసి చంపేస్తున్నారు కదరా. పిల్లలు ఏం చేశారు? అభం శుభం తెలియని పిల్లలురా. ఆడపిల్లలు ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఏడుతున్నారా. చంటి పిల్లల్ని కూడా వదలలేకపోతున్నారు, ముసలోళ్ళని కూడా వదలట్లేదు. ఏంట్రా మీ బతుకులు? సావండ్రా, చచ్చిపోండి వెళ్ళి. ఆ చిన్న పాపలు ఏం కనిపించిందిరా మీకు? దండం పెడుతుందిరా వదిలేయమని. దండం పెట్టింది పాపం చంటి పిల్ల. చాక్లెట్ అని చెప్పి ఆ పిల్లని తీసుకెళ్లి ఇష్టాసారంగా చేసి ఎవరికి మొహం గుర్తుపట్టకూడదని రాడుతో కుట్టి కొట్టి కొట్టి చంపేశావు కదరా. నీలాంటోడికి పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లి పంది కుక్కుని మేపినట్టు మేపుతున్నారు నిన్ను. మా దేశంలో పందిని మేపినట్టు మేపుతారు కాబట్టి చంపరు అనే ఒక ఉద్దేశంతోనే ఇలాంటి అగత్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అదే మేముంటే ఈ గల్ఫ్ దేశాల్లో అయితే ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే వెంటనే చంపేస్తారు. ఇలాంటి చట్టాలు మన దేశంలో లేవు. ఈ దేశాల్లో ఇలాంటి చట్టాలే ఉన్నాయి. అందుకే ఇక్కడ వాళ్ళకి ఇలాంటి చెయ్యాలంటేనే ఒళ్ళు గగరు పొడిచే శిక్షలు ఉంటాయి ఇక్కడ. అందుకే భయపడతారు. ఆ చంటి పిల్లని అంత హింసించావు కదా నువ్వు, అది తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుందిరా. చంటి పిల్లరా, ఆ తల్లిదండ్రులు ఇల్లు, ఆ తల్లిదండ్రులు పాపం కూడా రా, ఆ పాపం మూట కట్టుకుంటున్నావు కదరా. ఇలాంటివి రోజు రోజు ఏదో ఒక మూల ఏదో ఒక చోట చూస్తానే ఉన్నాం. ఈ మధ్య చిన్న చిన్న పిల్లలు మరీ ఎక్కువ. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని రోజుల్లో బతుకుతున్నాం. వాళ్ళని అక్కడికక్కడి నరకం ఏంటో చూపించి చంపి పడేయాలి, అంతేగాని వాళ్ళని చట్టానికి అప్పచెప్పకూడదు. ఈ రోజుల బట్టి అప్పచెప్పకూడదు. వాళ్ళకి శిక్షలు పడవు. పందులు మేపినట్టు ఇంకా మేపుతారు, రోజులు గడుపుతారు, న్యాయం జరగదు.